హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో తెలియాలంటే చిన్న కామెంట్ అయితే చేయండి. సో ఈరోజు ఫస్ట్ డే అనమాట, ఎంగిలి బతుకమ్మ అనమాట. సో నేను మా అక్క దగ్గరికి వచ్చేసాను కదా, చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేస్తుండ్రనమాట. నాకెందుకు వెళ్ళి వాళ్ళతో కలిసి వేయాలి అని అనిపించింది అనమాట. అదిగో నేను అక్కడైతే వచ్చేస్తున్నాను అనమాట. నాని ఆడి వీడియో అయితే తీసేసిండు. ఇంకా అక్క ఇంకా రాలేదు, తను అన్నం తింటుందన్నమాట. తను తిన్న తర్వాత ఇద్దరం కలిసి పాల్గొందాం అని చెప్పి ఇంకా అక్కడ నేను నిలబడి పోయానన్నమాట. ఇంకా ఇది కొద్దిసేపు వచ్చి ఇక్కడైతే కూర్చున్నాను. మా అక్క వచ్చిందనుకో మా బావ కూడా వచ్చేస్తాడనమాట. మా బావ వచ్చేసి అక్కడ బైక్ మీద అయితే కూర్చున్నాడు. అసలు ప్లేస్ లేదనమాట. చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేస్తుండ్రు. ఈరోజు ఫస్ట్ డే కదా, చూద్దాం. తొమ్మిది రోజులు ఉంది కదా, తొమ్మిది రోజులలో ఒకవేళ చేసిండ్రు అనుకో ఇటుకెళ్ళి కన్ఫామ్గా మీకు వీడియోలు అయితే పెట్టేస్తూనే ఉంటానన్నమాట. కో కొద్దిగా డిస్టర్బెన్స్ కూడా ఉంది, ఏంటంటే బతుకమ్మ కదా, సాంగ్స్ వేస్తుండ్రు, అదే సాంగ్స్ ఉన్నాయన్నమాట. కాపీరైట్ పడుతుంది అని చెప్పి సాంగ్స్ తీసేసి ఓన్లీ వాయిస్ రికార్డింగ్ అయితే పెట్టేస్తున్నాను. అది మా బావ అయితే అక్కడ షాప్ కాడ అయితే కూర్చున్నాడు అనమాట. చాలా బాగా వేసిండ్రు అక్క వాళ్ళు. నేను మధ్యలో మధ్యలో వేసేసినాను. ఇంకా వీడియోలు ఏమంటే మా పిల్లలు నాకంటే చాలా బిజీగా ఉన్నారనమాట. మా నాన్నగాడు కానీ మా బన్నీగాడు కానీ ఇంకా మామూలుగా అయితే అసలు వీడియో తీయడానికే రాదనమాట. అందుకని చెప్పి మధ్యలో మధ్యలో వీడియో తీసేటప్పుడు ఇంకా నేను అక్కడక్కడ కనిపించలేదు, కాకపోతే వేసేసినాను. చాలా బాగా సెలబ్రేషన్ అయితే చేసిండ్రు అనమాట. ఇక్కడ కాకపోయినా అది అక్కడ ఆటో అయితే కనిపిస్తుంది కదా, అక్కడ సైడ్ కూడా పెడుతుండ్రు అనమాట. సో మొత్తం పదకొండు గంటల వరకు అయితే ఫుల్ ఎంజాయ్ అయితే చేసేసాము. అయితే కొంతమంది ఉంటారనమాట ఇట్లా బతుకమ్మ గురించి ఇట్లా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాం కదా. ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే బతుకమ్మనే కానీ ఇంకా వినాయక చవితే కానీ ఇంట్లో భార్య పెళ్ళయిందనుకో, ఇంట్లో భార్య ఇట్లా సెలబ్రేషన్ వేరే ఆడవాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటుండ్రు అని అంటే నేను వెళ్ళాలి అని అనుకుంటున్నాను అని అంటే కొంతమంది ఇంట్లో నుంచి బయటకు తోలియారనమాట. ఒకవేళ తోలిచ్చినా కూడా నువ్వు ఒకదానే వెళ్ళేసే నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్పి వాళ్ళు ఆడపిల్లలాగా ఇంట్లోనే కూర్చుంటారనమాట. బయటికి ఒక్కతి పోయి రావాలన్నమాట. అట్లా కొంతమంది ఉంటారు, నాకు అట్లా నచ్చదు అనమాట. సో మా బావ వచ్చి చాలా గ్రేట్ అనమాట. సో మా అక్క అని నేను కానీ బయటికి ఇట్లా వెళ్ళిపోయినాం అనుకో, ఇంకా మేము సెలబ్రేషన్ ఎంజాయ్మెంట్ చేసి ఇంటికి వచ్చేంత వరకు మా దగ్గరనే ఉంటాడనమాట మా బావ. అట్లా ఉంటుంది. అట్లా వెళ్ళేసే నువ్వు వెళ్ళేసి ఎంజాయ్ చేసిరా అని ఎంతమంది భర్తలు అంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. సో మా బావలాగా ఉంటారు కదా, మీరు ఎంజాయ్ చేసేంత వరకు నేను ఇక్కడనే ఉంటా అని కొంతమంది బాయ్స్ కూడా అదే భర్తలు కూడా ఉంటారు కదా, అట్లా కూడా కొంతమంది కామెంట్ అయితే చేయండి. సో ఈ బతుకమ్మ వచ్చేసరికి నాకు అట్లా కొద్దిగా అనిపించింది అనమాట. ఎందుకో ఇట్లా ఆలోచన అయితే వచ్చేసింది. మా అక్కనేమో అది అక్కడ డ్రెస్ వేసుకుని నిలబడ్డది అనమాట. ఏసీ ఏసీ తనకి కొద్దిగా ఇంకే ఏమనిపించిందో కొద్దిసేపు నిలబడింది అనమాట. నేను కూడా పక్కకు తప్పుకొని వీడియో అయితే తీస్తున్నాను. సో ఈరోజు ఫస్ట్ రోజు కదా ఎంగిలి బతుకమ్మ కాబట్టి వీడియో అయితే తీసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నైన్ డేస్ ఉంది కదా, ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను.